Sandagiri Rajasekhar Reddy, fifth division B J M Y M Nizamabad జిల్లా అధ్యక్షులుగా ఉన్నాను. ఉన్న జహంగీర్ ఫిరోజ్ ఖాన్ రాహుల్ గదే అనే వ్యక్తి పార్లమెంట్ సాక్షిగా హిందువుల్ని అవమానపరచడం జరిగింది. రాహుల్, నీ వెనకాల గాంధీ అనే పేరు లేకుంటే ఒక డివిజన్లో కార్పోరేటర్గా కూడా నువ్వు గెలవు. కానీ ఆ రోజు ఆ సమావేశం దేని గురించి జరుగుతుంది? అదేమన్నా క్వశ్చన్ అవరా? ఏ అవర్లో మాట్లాడాలన్న విజ్ఞత కూడా నీకు లేదు. ఎప్పుడు ఏది మాట్లాడాలో అన్న తెలివితేటలు కూడా లేదు. కేవలం గాంధీల కుటుంబానికి పుట్టినందున నీకు ఆ పోస్ట్, యూపీఏ చైర్మన్ పోస్ట్ అప్పచెప్పారు. అది కేవలం వాళ్ళ పార్టీ నిలుపుకోలేని ప్రయత్నంలో వివిధ పార్టీలు ఎలాగో మనం ఏం సాధించలేం నరేంద్ర మోడీ గారి ముందర అని చెప్పి నిన్ను బలీకా బక్రా చేశారు. ఆ పరిధి దాటి నువ్వు ప్రవర్తిస్తే ఖచ్చితంగా నువ్వు నీ ఉనికిని కోల్పోతావు. రాహుల్ గాంధీ గారు, మళ్ళోసారి నేను చెప్తున్నా, వాస్తవంగా నీ వెనకాల గాంధీ అనే పేరు లేకుంటే ఇప్పుడు కూడా చెప్తున్నా, నువ్వు అదే పేరుతో వచ్చి మా రూరల్లో నిలబడు. నీ రూరల్కు నీ మీద గెలిచి చూపించే దమ్ము ధైర్యం భారతీయ జనతా యువమోర్చా జిల్లా అధ్యక్షుడిగా నాకుంది. రూరల్లో భారతీయ జనతా పార్టీ జెండా ఎగరేస్తా నీ పైన, దమ్ముంటే రండి. అంతేగాని చేతగాని మాటలు, చేవచచ్చిన మాటలతో హిందువులకు, ముస్లింలకు, క్రిస్టియన్లకు మధ్య గొడవలు పెట్టి రాజ్యాధికారం చేపట్టాలనే నీ దుర్బుద్ధిని ప్రజలు గమనిస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ తరఫున నువ్వు గెలిచినా కాంగ్రెస్ పార్టీకి హిందువులు ఓట్లు వేయలేదా? కాంగ్రెస్ పార్టీలో ఉన్న హిందువులు ఒక్కసారి ఈ రాహుల్ గాంధీ బుద్ధిని మీరు గమనించాలి. ఆయన మాట్లాడిన మాటలకు మీరు ఇప్పటికైనా చైతన్యవంతులై మేల్కొల్పు జరిగి మీరు మన హిందూ దేశాన్ని, హిందూ సామ్రాజ్యాన్ని విస్తరింప దిశగా మన హిందువులు పాలిస్తే సర్వే జన సుఖినో భవంతు, సర్వే సంతు నిరామయంగా ఈ దేశం వర్ధిల్లాలంటే, ఈ దేశం పురోగతులు సాధించాలంటే మీరంతా హిందువులంతా కూడా భారతీయ జనతా పార్టీతో చేతులు కలపాల్సిన అవసరం ఎంతో ఉంది. హిందువులతో పాటు ముస్లింలు, క్రిస్టియన్లు కూడా సంక్షేమంగా ఉండాలంటే హిందువులు మొదటగా సంక్షేమంలో ఉండాలి. హిందువులు సంక్షేమంగా ఉండాలంటే భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నప్పుడే ఈ భారతదేశం సుస్థిరంగా ఉంటుందని ఈ మీడియా ముఖంగా తెలియజేసుకున్నారు. రాహుల్ గాంధీకి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్న హిందువులు బుద్ధి చెప్పాలని నేను ఈ మీడియా ముఖంగా విన్నవించుకుంటున్నాను. భారత్ మాతాకి జై.